భారతరత్న, ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ఈ ఏప్రిల్ పద్నాలుగున సాయంత్రం బాబు జగ్జీవన్ రామ్ విగ్రహం నుండి ట్యాంక్ బండ్ దగ్గర ఉన్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం వరకు బ్లూ మార్చ్ మరియు జేఏసీ, మాదిగ జేఏసీ వ్యవస్థాపకులైనటువంటి డాక్టర్ పిడమర్తి రవి గారి అధ్యక్షతన ప్రజా సంఘాలైనటువంటి బీసీ జేఏసీ, గిరిజన మహాశక్తి, ముస్లిం జేఏసీ, ప్రజా సంఘాల జేఏసీ, అంబేద్కర్ సంఘాల సమైక్య, నేషనల్ దళిత సంక్షేమ సంఘం, దళిత సంక్షేమ సంఘం, మాదిగ రాజకీయ వేదిక, తెలంగాణ మాదిగ సంక్షేమ సంఘం, మహా ఎంఆర్పిఎస్, తెలంగాణ దళిత బహుజన సమితి, మాదిగ హక్కుల పరిరక్షణ సమితి, తెలంగాణ దళిత దండు, మాదిగ శక్తి, తెలంగాణ దండోరా, బహుజన స్టూడెంట్ ఫెడరేషన్ మరియు మాదిగ జేఏసీ ఆధ్వర్యంలో ఆ రోజు బ్రహ్మాండమైనటువంటి గొప్ప ర్యాలీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. కావున ఆ ముఖ్య ర్యాలీ, ఆ గొప్ప ఘనమైనటువంటి నిర్వహించే ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పిడమర్తి రవణ గారు మరియు అన్ని సంఘాల నాయకులు కూడా ఒక మంచి ఆలోచనతో భారత రాజ్యాంగాన్ని రక్షించుకుందాం మరియు ఈ భారతదేశంలో అంబేద్కర్ వాసుల పైన జరుగుతున్నటువంటి దాడులను ఖండిస్తూ వారిని వారిని నిరసిస్తూ నిరసన నిరసనగా ఆ రోజు ఈ గొప్ప కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ కార్యక్రమంలో ఆ రోజు ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలలో, అన్ని నియోజకవర్గాలలో, అన్ని మండల కేంద్రాలలో, అన్ని గ్రామాలలో అంబేద్కర్ జయంతి కార్యక్రమాన్ని ముగించుకున్న తర్వాత ఈవినింగ్ ఐదు గంటల వరకు హైదరాబాద్ బషీర్బాగ్లో ఉన్నటువంటి బాబు జగ్జీవన్ రామ్ విగ్రహం దగ్గర అందరికీ అక్కడ అందరూ చేరుకున్న తర్వాత అక్కడి నుంచి మనం ఒక పెద్ద గొప్ప ఒక వెహికల్ ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఆ వెహికల్లో మహాత్మా జ్యోతిరావు పూలే, సాహు మహారాజ్, పెరియార్ రామస్వామి నాయకరు వాళ్ళ యొక్క చిత్రపటాలు అందులో వాళ్ళ ఏర్పాటు చేసుకొని వారి ఘనంగా పూల అలంకరణ చేసుకొని ఆ బాబు జగ్జీవన్ రామ్ విగ్రహం నుండి మొత్తం నీలి షర్ట్లతో, నీలి టీ షర్ట్లతో, నీలి జెండాలతో, డప్పు సప్పట్లతో సప్పట్లతో డీజే సౌండ్లతో, బాబాసాహెబ్ అంబేద్కర్ మరియు మహనీయుల పాటలతో జగజీవనరావు విగ్రహం నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు గొప్పగా ర్యాలీ కార్యక్రమం నిర్వహించి, ఆ తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి పూల అలంకరణ, పూల దండలతో నివాళులు ఘనంగా అర్పించి అక్కడ చిన్న కార్యక్రమం ఏర్పాటు చేసుకుని ముగించబడుతుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో మేధావులు, కవులు, కళాకారులు, ప్రజా సంఘాల నాయకులు, విద్యార్థి సంఘాల నాయకులు, విద్యార్థులు ప్రతి ఒక్కరు కూడా అంబేద్కర్ వారసులు ప్రతి ఒక్కరు పాల్గొని ఈ గొప్ప కార్యక్రమాన్ని గొప్పగా విజయవంతం చేయవలసిందిగా ఆర్ట్స్ కాలేజ్ ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కాలేజ్ వేదికగా అందరం విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. విజయవంతం చేద్దాం నీలి కవాతు కార్యక్రమాన్ని,
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం,
విజయవంతం చేద్దాం నీలి కార్యక్రమాన్ని,
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం,
విజయవంతం చేద్దాం బ్లూ షర్ట్స్ కార్యక్రమాన్ని,
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆలోచన విధానాన్ని, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆలోచన విధానాన్ని, విజయవంతం చేద్దాం నీలి కవాతు ప్రోగ్రాంను,
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జోహార్, జోహార్. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. కొనసాగిస్తాం, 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 కొనసాగిస్తాం. విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం,
విజయవంతం చేద్దాం నీలి కవాతు కార్యక్రమాన్ని.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
తెలంగాణ.
జై.
నిమిషాలు ఎట్లా?